నమస్తే అండి, welcome to Radha Rani's kitchen. ఈరోజు హెల్దీ అండ్ టేస్టీ రెసిపీని పరిచయం చేయబోతున్నాను. పచ్చి కొబ్బరి రాగిపిండి హల్వా. అందరూ ఇష్టంగా తినే హెల్దీ sweet అండి. మనకు sweet తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు తయారయ్యే హెల్దీ sweet అండి. ఈ తయారీ విధానం మీకు తెలియాలంటే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. పచ్చి కొబ్బరి రాగిపిండితో హల్వా తయారీకి కావలసిన పదార్థాలు: బెల్లం, కొబ్బరి, నెయ్యి, రాగిపిండి, గోధుమ రవ్వ. ముందుగా హల్వా తయారీ కోసం నెయ్యి వేసుకుంటున్నాను. 2 స్పూన్ల గోధుమ రవ్వ వేసుకోవాలి. గోధుమ రవ్వ వేసుకున్నాక దోరగా వేయించుకోవాలండి. గోధుమ రవ్వ ఫ్రై అయిపోయిందండి. పచ్చి కొబ్బరిని వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి వేసుకున్నాక సిమ్లో పెట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు రాగిపిండి వేసుకుని 2 నిమిషాలు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. 2 నిమిషాలు అయిందండి. కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాను. రాగిపిండి ఫ్రై అయిపోయిందండి. మనం ఏ కప్పుతో తీసుకున్నామో రాగిపిండి అదే కప్పుతో బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్నాక ఒకసారి చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. అన్నీ కలుపుకున్నాక ఒక కప్పు నిండా వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్నాక ఇలా కలుపుతూ ఉడికించుకోవాలండి. లేకపోతే ఉండకట్టే ప్రమాదం ఉంది. అందుకని కలుపుకుంటూ దగ్గరగా ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూ 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. రాగి పిండితో ఇలా తయారు చేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. రాగిపిండి ప్రయోజనాలు మనందరికీ తెలిసిందే కదండి. 5 నిమిషాలు అయిందండి. చూసారా ఎంత చక్కగా ఉడికిందో. యాలకుల పౌడర్ వేసుకుంటున్నాను. 2 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. పిల్లలు ఎప్పుడన్నా sweet అడిగారు అనుకోండి, చక్కగా ఇలా చేసి పెట్టండి, హెల్తీగా ఉంటారు. తయారైపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఎంతో రుచికరమైన ఆరోగ్యకరమైన రాగిపిండి హల్వా తయారైపోయిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thanks for watching.